హలో అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసరికి నిన్న ఆల్రెడీ రాములవారి రాట ముహూర్తం అయితే నేను చిన్న షార్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను కదా, దానికి కంటిన్యూషన్ అండి ఈ వీడియో. నిన్నటి వీడియోలో గణపతి పూజ అయితే అయిపోయింది. గణపతి పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చిన్న గుంతలాగా అయితే తవ్వుతారు. ఇందులో అయితే రాట అయితే వేస్తారండి. వెనక మనకు కనిపిస్తుంది కదా కర్ర, దీనికి పసుపు రాసి బొట్లు పెట్టి దానికి పసుపు తోరణం కూడా కడతారండి. ఇలా కట్టి అంతా రెడీ చేసుకున్న తర్వాత ముందు దంపతులతో నవధాన్యాలు అయితే వేయిస్తారు. ఆ తర్వాత అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ గుంతలో అయితే నవధాన్యాలు అయితే వేస్తారండి. ఈ నవధాన్యాలు కొంచెం వేసిన తర్వాత కొంచెం అట్లా ఆపుతారు. ఎందుకంటే ముందు రాట వేయాలి కదా, రాట వేసిన తర్వాత ఈ నవధాన్యాలు అనేవి పైన వేయాలి. పైన వేస్తే మన కళ్యాణ రోజుకి మొక్కలు అయితే రావాలి. అందుకని చెప్పేసి కొన్ని నవధాన్యాలు ముందు వేస్తారు, కొన్ని వచ్చేసరికి అలా ఆపుతారు. చూసారు కదా, ఇలాగ రాటకర్ర అయితే వేస్తారండి. ఇలా వేసిన తర్వాత దీనికి మామిడి కొమ్మలు ఇంకా చాలా కొమ్మలు అయితే తీసుకొస్తారండి. ఏవేంటి నాకైతే పర్టికులర్గా తెలియదు. అవి తీసుకొచ్చినవి అయితే ఇక్కడ కడతారు. దీనికి కట్టి అందరూ కలిసి ఆ ముహూర్తానికి ఆ రాట అయితే వేస్తారు. ఇలా రాట వేసిన తర్వాత దీనికి పసుపు గుడ్డకి దాంట్లో అక్షంతలు తాంబూలం పెట్టి దీనికైతే కడతారండి. ఇలా అన్నీ కట్టిన తర్వాత ఈ గుంతనైతే బుడుస్తారు. ఇలా బూడ్చిన తర్వాత పైన మన మిగిలిన నవధాన్యాలన్నీ కూడా ఇక్కడైతే వెయ్యాలి. ఇవి వేసిన తర్వాత ఇవి మనకి రాట ముహూర్తం కాడ నుంచి కళ్యాణానికి మధ్యలో సమయం ఉంటుంది కదా, ఒక రెండు మూడు రోజులు ఉంటుంది కదా. ఈ రెండు మూడు రోజుల్లో మనకి అవి అయితే మొలకలు అయితే రావాలి. ఎంత బాగా మొలకలు వస్తే మనకి అంత బాగా ఉన్నట్లు అని చెప్పేసి అర్థము. ఇలా వేసిన తర్వాత ఇలా మిగిలిన కొమ్మలు కూడా ఇలాగ తాడుతో అయితే కడతారు. ఇలా కట్టిన తర్వాత కిందన హోల్ అయితే బూడవాలి. చాలా బాగా జరుగుతుందండి కళ్యాణం వచ్చేసరికి. ఈ కళ్యాణం వచ్చేసరికి గాజువాకలోని కుంచుమమ్మ గుడి ఆపోజిట్లో అయితే జరుగుతుందండి. ఇది బజార్ ఇండియా దగ్గర అయితే జరుగుతుంది. ఇది చాలా సంవత్సరాల నుంచి అయితే చేస్తున్నాం. ఇక్కడ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అయితే కళ్యాణం అయితే చేస్తున్నాం మేము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇలా హోల్ బూట్ చేసిన తర్వాత ముగ్గు వేసి పసుపు నీళ్ళు అవన్నీ చల్లి నవధాన్యాలు అయితే వేసాము. వేసిన తర్వాత అందరూ పూలు అయితే వేశారు. తర్వాత అందరూ కలిసి హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి మీకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ రాట దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొడతారండి. కొబ్బరికాయ కొడితే ఇంకా మ్యాక్సిమం అక్కడితో రాట ముహూర్తం పూజ అయితే అయిపోయినట్లే. ఇంకా తర్వాత అందరు కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత అక్కడ వచ్చిన ఆడవాళ్ళకి అందరికీ కూడా తాంబూలాలు అయితే ఇప్పిస్తారు దంపతులతో. తాంబూలాలు ఇస్తే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇక్కడ మీరు ఎవరైనా గాజువాక దగ్గరలో ఉన్నట్లయితే ఏప్రిల్ పదిహేడో తారీఖు రాములవారి కళ్యాణానికి మీరు ఇక్కడ వచ్చేసరికి ఐదు వేల మందికి అన్నదానం అయితే జరుగుతుంది.
రావచ్చండి.
ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా మీరు ఎవరైనా వచ్చి అయితే ఇక్కడ రాములవారి కళ్యాణంలో మీరు పాల్గొనవచ్చు. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.